రకరకాల సర్వేలు వస్తున్నాయి. మరొక సర్వే వచ్చింది, సెన్సార్ రిపోర్ట్. అంటే తెలంగాణకు సంబంధించిన ఈ యొక్క సెన్సార్ రిపోర్ట్ అనే ఒక సర్వే ఈ రోజు వచ్చింది. వాళ్ళు కూడా చెప్పారు ఇక్కడ, అంటే dated thirty eleven twenty twenty three నుంచి వాళ్ళు ఇచ్చారు. సెన్సార్ రిపోర్ట్ తెలంగాణ ట్వంటీ ట్వంటీ త్రీకి సంబంధించి అసెంబ్లీ ఎలక్షన్స్కి సంబంధించి ఎగ్జిట్ పోల్స్ని వాళ్ళు ఇచ్చారు. ఆ ఎగ్జిట్ పోల్స్లో కూడా వాళ్ళు చెప్పింది మాత్రం నిజమైంది. వాళ్ళు ఏం చెప్పారంటే కాంగ్రెస్ పార్టీకి అరవై నాలుగు ప్లస్ are minus four, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి నలభై plus or minus four, B B J P ఏదైతే ఉందో సెవెన్ వచ్చే పరిస్థితి ఉంది, ఎంఐఎంకి ఏడు, అదేవిధంగా అదర్స్కి ఒకటి లేదా రెండు వచ్చే అవకాశం ఉందని వీళ్ళు రిపోర్ట్లో తెలియజేశారు. బట్ తెలంగాణ ఎలక్షన్స్కి సంబంధించి వాళ్ళు చేసిన ఎగ్జిట్ పోల్ ఇది సేమ్ అదే విధంగా వచ్చాయి. ఫైనల్ రిజల్ట్ కూడా వాళ్ళు చెప్పారు. కాంగ్రెస్ పార్టీకి అరవై నాలుగు, బీఆర్ఎస్ పార్టీకి ముప్పై తొమ్మిది, ఎంఐఎం ఏడు, బీజేపీ ఎనిమిది, అదర్స్ ఒకటి. అంటే we have predicted the perfect exit poll seat projection ultimate అని చెప్పి వాళ్ళు చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. టోటల్గా రెండు వేల ఇరవై మూడు తెలంగాణ ఎలక్షన్కి సంబంధించి వాళ్ళు ఏదైతే ప్రిడిక్ట్ చేశారో అదే నిజమైంది అని చెప్పి వాళ్ళు గర్వంగా చెప్పుకుంటున్న పరిస్థితి. దాంట్లో కూడా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ఎవరు గెలుస్తారనేది కూడా వాళ్ళు చెప్పారు. ఒక్కసారి ఆ రిజల్ట్ రిపోర్ట్ చూద్దాం. వాళ్ళు కంబైన్డ్ జిల్లాలకు సంబంధించి ప్రిడిక్షన్స్ ఇచ్చారు, ఒకసారి చూద్దాం. ఒకసారి కడపకు సంబంధించి ఓల్డ్ కడప డిస్టిక్ సంబంధించి సెనారీ వాళ్ళు చెప్పారు. బద్వేల్ వైసీపీ గెలుస్తుంది, రాజంపేట వైసీపీ గెలుస్తుంది, కడప వైసీపీ, కోడూరు, రాయచోటి, పులివెందుల, కమలాపురం అండ్ జమ్మలమడుగు. మొత్తం ఈ ఎనిమిది స్థానాలలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలబోతుంది. పొద్దుటూరు అండ్ మైదుకూరు మాత్రం టీడీపీ గెలుస్తుంది. టోటల్ గా పది స్థానాలు ఉన్నాయి కడప ఓల్డ్ కడపకు సంబంధించి. దాంట్లో ఎనిమిది స్థానాల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలబోతుంది. రెండే రెండు స్థానాలు, అదేంటంటే పొద్దుటూరు అండ్ మైదుకూరు, ఈ రెండు మాత్రం టీడీపీ గెలుస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ఇది కడపకు సంబంధించిన సినారియో. నెక్స్ట్ చూద్దాం, వీళ్ళు ఓల్డ్ చిత్తూరుకు సంబంధించి కూడా ఎవరు గెలబోతున్నారు అనేది కూడా వాళ్ళు చెప్పారు. ఒకసారి చూసుకున్నట్టయితే తంబాలపల్లి టీడీపీ గెలుస్తుంది, పీలేరు టీడీపీ గెలుస్తుంది, మదనపల్లి ఇక్కడ Y S R Congress party, Punganur Y S R Congress party, Chandragiri ఇక్కడ టీడీపీ గెలుస్తుందని ఈ యొక్క సర్వే రిపోర్ట్ చెప్తుంది. చంద్రగిరి సంబంధించి పులవర్తి నాని వర్సెస్ ఇక్కడ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఉన్నారు. వాళ్ళు ఇక్కడ ఎవరు గెలుస్తారనేది కూడా చాలా ఉత్కంఠ ఉంది. బట్ ఇక్కడ మాత్రం ఈ సర్వే మాత్రం చెప్తుంది చంద్రగిరి టీడీపీ గెలుస్తుంది అని చెప్తుంది. Tirupati Janasena, Srikalahasti T D P, Satyavedu Y C P, Nagari T D P గెలుస్తుంది, రోజా ఓడిపోబోతుంది ఇక్కడ నగరి నుంచి అని చెప్తుంది. గంగాధర నెల్లూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, చిత్తూరు చూసినట్టయితే టీడీపీ గెలుస్తుంది, Puthalapattu Y S R Congress party, Palamaner T D P గెలుస్తుంది, కుప్పం టీడీపీ గెలుస్తుంది. టోటల్ గా ఓల్డ్ ఓల్డ్ చిత్తూరుకు సంబంధించి చూస్తే టీడీపీ ఎనిమిది స్థానాలను గెలబోతుంది, వైసీపీకి ఐదు స్థానాలు రాబోతున్నాయి. ఒకటే ఒకటి జనసేన పార్టీ గెలుస్తుంది, అది తిరుపతి అసెంబ్లీ నియోజకవర్గం. నెక్స్ట్ తిరుపతి తర్వాత మనం చూస్తే ప్రకాశం జిల్లాకి సంబంధించి రిపోర్ట్ చూద్దాం. ప్రకాశం జిల్లాలో ఎవరు గెలవబోతున్నారు ఏంటి అనేది ఒకసారి చూసినట్టయితే ఎర్రగొండపాలెం వైసీపీ గెలుస్తుంది, దర్శి టీడీపీ గెలుస్తుంది, Parchur T D P, Addanki T D P, Chirala Y C P గెలుస్తున్న పరిస్థితి కనబడుతుంది. బట్ కొన్ని సర్వేలు మాత్రం చీరాల్లో ఆమంచి కృష్ణమోహన్ గెలబోతున్నాడు కాంగ్రెస్ పార్టీ నుంచి అని చెప్తున్న పరిస్థితి. బట్ మీరేమనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. చీరాల అసెంబ్లీ సెగ్మెంట్ కి సంబంధించి సంతనూతలపాడు టీడీపీ గెలుస్తుంది, Ongole T D P, Kandukur T D P, Kondapi T D P, Markapuram Y C P, Giddalur Y C P, Kanigiri T D P గెలుస్తున్న పరిస్థితి. టోటల్ గా మొత్తం పన్నెండు స్థానాలు ఉంటే టీడీపీ ఎనిమిది స్థానాలు గెలబోతుంది ప్రకాశం జిల్లాలో. కేవలం నాలుగే నాలుగు స్థానాలు వైసీపీ గెలవబోతున్న పరిస్థితి కనబడుతుంది. టోటల్ గా ప్రకాశం జిల్లా ఓల్డ్ ప్రకాశానికి సంబంధించి, ఉమ్మడి ప్రకాశం జిల్లాకు సంబంధించి రిపోర్ట్ ఇది. నెక్స్ట్ చూద్దాం గుంటూరు జిల్లాకి సంబంధించి. నిజంగా గుంటూరులో కోస్టల్ కోస్తాలో ఎక్కువ తెలుగుదేశం పార్టీకి, అదేవిధంగా కూటమికి ఎక్కువ బలం ఉన్న పరిస్థితి కనబడుతుంది. నిజంగా ఆ బలబలాలు రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి ఏ విధంగా ఉన్నాయని చూద్దాం. పెదకూరుపాడు టీడీపీ గెలబోతుంది. ఇక్కడి నుంచి భాష్యం ప్రవీణ్ గెలబోతున్నాడు, మొట్టమొదటిసారి అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నాడు అని చెప్తుంది ఈ యొక్క సర్వే. తాటికొండ టీడీపీ గెలబోతుంది, మంగళగిరిలో నారా లోకేష్ గెలబోతున్నారు, పొన్నూరు టీడీపీ గెలబోతుంది, వేమూరు టీడీపీ, రేపల్లె టీడీపీ, తెనాలి తెనాలి నుంచి నాదెండ్ల మనోహర్ గెలబోతున్నారు, జనసేన పార్టీ గెలబోతుంది, బాపట్ల వైసీపీ, దాంతో పత్తిపాటి టీడీపీ గెలబోతుంది, Guntur west T D P, Guntur east Y C P, చిలకలూరుపేటలో పత్తిపాటి పుల్లారావు గెలబోతున్నారు, నరసరావుపేటలో మరొకసారి ఇక్కడ శ్రీనివాసరెడ్డి గెలబోతున్నారు, సత్తెనపల్లి టీడీపీ కన్నా లక్ష్మణ్ గెలబోతున్నాడు, Vinukonda T D P, Gurazala T D P, Macherla T D P. నిజంగా చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్కి సంబంధించి చాలా రిపోర్ట్స్ చెప్తున్నాయి. అంటే గత పదిహేను ఇరవై సంవత్సరాలుగా టీడీపీ గెలవని చోట కూడా ఈసారి టీడీపీ గెలుస్తుందని చెప్తుంది. దానికి ఉదాహరణే మాచర్ల. మాచర్లలో జూలకంటి బ్రహ్మారెడ్డి గెలవబోతున్నాడని చెప్తుంది సెన్సార్ రిపోర్ట్ సర్వే. టోటల్గా మొత్తం పదహారు స్థానాలు ఉంటే టోటల్ మొత్తం ఇక్కడ చూసుకున్నట్టయితే టీడీపీ పదమూడు గెలబోతుంది, ఉమ్మడి గుంటూరుకు సంబంధించి వైసీపీ మూడు గెలబోతుంది, అదేవిధంగా జనసేన పార్టీ ఒక స్థానాన్ని గెలబోతుంది గుంటూరు జిల్లాకి సంబంధించి. టోటల్గా ఉమ్మడి గుంటూరు జిల్లాకి సంబంధించిన రిపోర్ట్ ఇది. నెక్స్ట్ చూస్తే వెస్ట్ గోదావరికి వెళ్తున్నాను. వెస్ట్ గోదావరిలో సినారియో ఎలా ఉంది ఏంటి అని చూస్తే వెస్ట్ గోదావరిలో కోవూరు టీడీపీ గెలబోతున్న పరిస్థితి, నిడదవోలులో Janasena party, Achanta T D P, Palakollu T D P, Narsapuram Janasena, Bhimavaram Janasena, Undi T D P. ఉండిలో రఘురామ కృష్ణంరాజు ఎవరైతే ఉన్నారో ట్రిపుల్ ఆర్ గెలబోతున్నారు అని చెప్తుంది ఈ యొక్క సర్వే. తణుకు టీడీపీ గెలబోతుంది, తాడేపల్లిగూడెంలో జనసేన పార్టీ, ఉంగుటూరులో వైసీపీ, దెందులూరులో వైసీపీ గెలుస్తున్న పరిస్థితి అని చెప్తున్నారు. నిజంగా కొన్ని సర్వేలు చూసుకున్నట్టయితే కొటారి అబ్బయ్య చౌదరి ఓడిపోతున్నాడని చెప్తున్నారు. బట్ సెన్సార్ రిపోర్ట్ మాత్రం చెప్తుంది ఇక్కడ కొఠారు అబ్బయ్య చౌదరి గెలవబోతున్నాడు, చింతమనేని ప్రభాకర్ ఓడిపోబోతున్న పరిస్థితి అని చెప్తుంది ఈ యొక్క సర్వే. దీని గురించి మీరేమనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి.
దెందులూరుకు సంబంధించి. ఏలూరులో టీడీపీ గెలుస్తుంది, గోపాలపురం వైసీపీ, పోలవరం వైసీపీ, చింతలపూడి మాత్రం టీడీపీ గెలుస్తున్న పరిస్థితి కనబడుతుంది. టోటల్ గా వెస్ట్ గోదావరికి సంబంధించి టీడీపీ ఏడు, జనసేన నాలుగు, వైసీపీ నాలుగు గెలుస్తున్న పరిస్థితి కనబడుతుంది వెస్ట్ గోదావరికి సంబంధించి. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే ఈస్ట్ గోదావరికి వద్దాం. ఈస్ట్ గోదావరిలో సినారియో ఏ విధంగా ఉండబోతుంది అనేది ఒకసారి చూద్దాం. ఒకసారి చూసినట్టయితే తుని తుని వైసీపీ గెలబోతుంది, యనమల దివ్య ఇక్కడ ఎవరైతే ఉన్నారో ఓడిపోబోతుంది అని చెప్తున్నారు. దాంతోపాటు పత్తిపాడు టీడీపీ గెలబోతుంది, పిఠాపురంలో జనసేన గెలబోతుంది, పవన్ కళ్యాణ్ గెలబోతున్నారు, మొట్టమొదటిగా అసెంబ్లీలో అడుగుపెట్టబోతున్నాడు అని చెప్తుంది ఈ యొక్క survey. Kakinada rural Janasena, Peddapuram T D P, Anaparthi Y C P గెలబోతుంది అని చెప్తుంది. కాకినాడ సిటీ వైసీపీ గెలబోతుంది, దాంతోపాటు రామచంద్రాపురం టీడీపీ గెలబోతుంది, ముమ్మడివరం టీడీపీ గెలబోతుంది, అమలాపురం టీడీపీ గెలబోతుంది, దాంతోపాటు గన్నవరం జనసేన పార్టీ గెలబోతుంది, కొత్తపేటకి టీడీపీ గెలబోతుంది. గన్నవరం తర్వాత గన్నవరం జనసేన పార్టీ గెలిస్తే కొత్తపేట టీడీపీ గెలబోతుంది. నెక్స్ట్ మండపేట కూడా T D P, Rajanagaram Janasena party, Rajahmundry city T D P గెలుస్తుంది, రాజమండ్రి రూరల్ కూడా టీడీపీ గెలుస్తుంది, జగ్గంపేట టీడీపీ, దాంతోపాటు రంపచోడవరం వైసీపీ గెలుస్తున్న పరిస్థితి కనబడుతుంది. టోటల్ గా చూస్తే టీడీపీకి పది, వైసీపీ ఐదు, జనసేన పార్టీ నాలుగు. టోటల్ గా ఓల్డ్ ఈస్ట్ గోదావరికి సంబంధించిన సినారియో ఈ విధంగా ఉంది. నెక్స్ట్ చూస్తే విజయనగరం జిల్లాకు వస్తాము. విజయనగరం జిల్లాలో ఎలాంటి పరిస్థితి ఉంది, ఎవరు గెలిచే పరిస్థితి ఉందని చూసినట్టయితే ఒక్కసారి కురుపాం వైసీపీ గెలుస్తుంది, దాంతోపాటు పార్వతీపురం వైసీపీ, సాలూరు వైసీపీ, బొబ్బిలి మాత్రం టీడీపీ గెలుస్తుంది, చీపురుపల్లి వైసీపీ గెలుస్తుంది, గజపతి నగరం వైసీపీ, నెల్లిమర్ల వైసీపీ గెలుస్తుంది, విజయనగరం టీడీపీ, శృంగవరపుకోట టీడీపీ గెలుస్తున్న పరిస్థితి కనబడుతుంది. నెల్లిమర్లకు సంబంధించి లోకం నాగమాధవి గెలుస్తుందని చాలా సర్వేలు చెప్తుంది, బట్ ఈ సర్వే మాత్రం ఇక్కడ వైసీపీ గెలుస్తుందని చెప్తున్నారు. బట్ మీ ఒపీనియన్ ఏంటి కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. నెల్లిమర్లకు సంబంధించి టోటల్గా చూస్తే ఓల్డ్ విజయనగరానికి సంబంధించి టీడీపీ మూడు గెలబోతుంది, వైసీపీ వైసీపీ ఏదైతే ఉందో ఆరు గెలబోతున్న పరిస్థితి కనబడుతుంది. నెక్స్ట్ నెక్స్ట్ చూద్దాం కృష్ణా జిల్లా. కృష్ణా జిల్లాలో పరిస్థితి ఏంటి అనేది ఒకసారి చూసుకున్నట్టయితే తిరువూరు ఏదైతే ఉందో టీడీపీ గెలబోతుంది, నూజివీడు వైసీపీ, గన్నవరంలో టీడీపీ గెలబోతుంది, గుడివాడ మాత్రం వైసీపీ గెలుస్తుందని చెప్తుంది సెన్సార్ రిపోర్ట్. నిజంగా ఇప్పటి వరకు చాలా సర్వేలు చెప్పినాయి, కొడాలి నాని ఓడిపోబోతున్నాడు గుడివాడకి సంబంధించి అని చాలా మంది చెప్తున్న పరిస్థితి. సెన్సార్ రిపోర్ట్ మాత్రం ఇక్కడ వైసీపీ గెలుస్తుంది గుడివాడలో అని చెప్తున్నారు. బట్ మీరేమనుకుంటున్నారు గుడివాడ రిజల్ట్ గురించి అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. గుడివాడకి సంబంధించి కైకలూరు బీజేపీ గెలుస్తుంది, Pedana T D P, Machilipatnam T D P, Avanigadda Janasena, Pamarru Y C P గెలుస్తుంది, పెనమలూరు ఇక్కడ పెనమలూరు టీడీపీ గెలుస్తుంది, Vijayawada west B J P, central T D P, east T D P, Mylavaram T D P, Nandigama T D P and Jaggayyapeta ఏదైతే ఉందో టీడీపీ గెలుస్తున్న పరిస్థితి. టోటల్ కృష్ణా జిల్లాకి సంబంధించి టీడీపీ పది స్థానాలు గెలుస్తుంటే వైసీపీ మూడు, బీజేపీ రెండే రెండు స్థానాలు గెలవబోతున్నాయి ఇక్కడ కృష్ణా జిల్లాకి సంబంధించి. నెక్స్ట్ మనం చూస్తే విశాఖ డిస్టిక్ వద్దాం. విశాఖలో టీడీపీ చాలా ముందంజలో ఉంటది, టీడీపీకి ఎక్కువ అక్కడ ఆదరణ ఉన్న పరిస్థితి కనపడుతుంది. ఇప్పుడు ఎలా ఉందో చూద్దాము. భీమిలి టీడీపీ గెలుస్తుంది, Visakhapatnam east T D P, south Janasena, north Y C P, west T D P, Gajuwaka T D P గెలుస్తుంది, చోడవరం టీడీపీ గెలుస్తుంది, మాడుగుల మాత్రం వైసీపీ గెలుస్తున్న పరిస్థితి. నెక్స్ట్ అరకు వ్యాలీ వైసీపీ, దాంతోపాటు పాడేరు వైసీపీ, దాంతోపాటు అనకాపల్లి కూడా జనసేన పార్టీ గెలుస్తుంది, Pendurthi Janasena, Yelamanchili Janasena, Payakaraopeta T D P, Narsipatnam T D P గెలుస్తున్న పరిస్థితి కనబడుతుంది. టోటల్గా చూసుకున్నట్టయితే టీడీపీకి ఏడు, జనసేనకి నాలుగు. టోటల్గా చూస్తే టీడీపీకి ఏడు, జనసేనకి నాలుగు, వైసీపీ కూడా నాలుగుని గెలుచుకుంటుంది విశాఖపట్నానికి సంబంధించి. నెక్స్ట్ చూద్దాం విశాఖపట్నం తర్వాత విశాఖపట్నం తర్వాత శ్రీకాకుళానికి వద్దాం. శ్రీకాకుళంలో సినారియో ఏ విధంగా ఉంది, ఎవరు గెలబోతున్నారు అనేది ఒకసారి చూస్తే ఇచ్చాపురం టీడీపీ, పలాస వైసీపీ గెలుస్తుంది. పలాసకు సంబంధించి గౌతు శిరీష గెలబోతున్నారు అని చెప్పి చాలా సర్వేలు చెప్తున్నాయి. బట్ ఈ సర్వే మాత్రం వైసీపీ గెలబోతుంది పలాసకు సంబంధించి అని చెప్తున్నారు. బట్ మీరేమనుకుంటున్నారు, మీ యొక్క రిజల్ట్ ఏంటనేది కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. పలాసకు సంబంధించి టెక్కలి టీడీపీ, పాతపట్నం టీడీపీ, దాంతోపాటు Srikakulam Y C P, Amadalavalasa T D P, Etcherla Y C P, దాంతోపాటు నర్సన్నపేట టీడీపీ, రాజాం టీడీపీ, దాంతోపాటు పాలకొండ కూడా వైసీపీ. ఇది టోటల్గా ఓల్డ్ శ్రీకాకుళం డిస్టిక్ సంబంధించి సినారియో ఈ విధంగా ఉంది. టోటల్గా చూసుకున్నట్టయితే టీడీపీ ఆరు స్థానాలు, నాలుగు స్థానాలలో వైసీపీ. ఇది శ్రీకాకుళం రిపోర్ట్. దాంతోపాటు ఇక్కడ చూస్తే ఓల్డ్ నెల్లూరు, ఓల్డ్ నెల్లూరుకి సంబంధించి ఎలా ఉందనేది ఒకసారి చూద్దాం. నెక్స్ట్ ఓల్డ్ నెల్లూరులో పరిస్థితి ఏంటి అనేది ఒకసారి చూద్దాం. ఓల్డ్ నెల్లూరు జిల్లాకి సంబంధించి చూసినట్టయితే కావలి టీడీపీ గెలబోతుంది, ఆత్మకూరులో వైసీపీ, కొవ్వూరు మాత్రం టీడీపీ గెలబోతుంది, నెల్లూరు సిటీ కూడా టీడీపీఏ, రూరల్ కూడా టీడీపీఏ. దాంతోపాటు సర్వేపల్లి వైసీపీ గెలుస్తుంది, Gudur Y C P, Sullurpeta Y C P, Venkatagiri T D P and Udayagiri T D P గెలుస్తున్న పరిస్థితి. టోటల్గా చూసుకున్నట్టయితే టీడీపీ ఆరు స్థానాలు, నాలుగు స్థానాలలో వైసీపీ గెలబోతుంది ఓల్డ్ నెల్లూరుకు సంబంధించి. నెక్స్ట్ ఇప్పుడు దాకా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో అంటే ఉమ్మడి జిల్లాలలో పరిస్థితి ఏంటి అనేది చెప్పాము. టోటల్గా నంబర్స్ చూద్దాం. ఎవరు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి రాబోతున్నారు, ఎవరికి ఎన్ని సీట్లు రాబోతున్నాయి అనేది సెన్సార్ రిపోర్ట్ ఒక అద్భుతమైన సర్వేనిచ్చింది. వాళ్ళు వాళ్ళు చెప్పిన సర్వే ఏంటో ఒక్కసారి ఫైనల్ నంబర్స్ చూద్దాం. Censor report we predict the result of the twenty twenty four Andhra Pradesh assembly elections as follows. T D P ninety two plus or minus four. టోటల్గా వాళ్ళు ఒక రిపోర్ట్ చెప్పారు, టీడీపీకి తొంభై రెండు స్థానాలు రాబోతున్నాయి, ప్లస్ are minus four అని చెప్తున్నారు. జనసేన పార్టీకి పదిహేను స్థానాలు రాబోతున్నాయి, ప్లస్ are minus two అని చెప్తున్నారు. బీజేపీకి రెండు స్థానాలు రాబోతున్నాయి, ప్లస్ are minus one అని చెప్తున్న పరిస్థితి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అరవై ఆరు స్థానాలు రాబోతున్నాయి, ప్లస్ are minus seven అని చెప్తున్నారు. దాంతోపాటు అదర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక్క స్థానం రాబోతుంది అని చెప్తుంది సెన్సార్ రిపోర్ట్ అనే ఈ యొక్క సర్వే. టోటల్గా చూసుకున్నట్టయితే టీడీపీకి తొంభై రెండు, జనసేనకు పన్నె పదిహేను, బీజేపీకి రెండు. టోటల్గా చూసుకున్నట్టయితే కూటమి అధికారంలో రాబోతుందని చెప్తుంది సెన్సార్ రిపోర్ట్ అనే ఈ యొక్క సర్వే. టోటల్గా నూట తొమ్మిది స్థానాలలో ఇక్కడ నూట తొమ్మిది స్థానాలలో ఇక్కడ టీడీపీ గెలబో టీడీపీ కూటమి గెలబోతుంది, మొత్తం నూట తొమ్మిది స్థానాల్ని గెలుచుకోబోతుంది అని చెప్తుంది ఈ యొక్క సర్వే. కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అరవై ఆరు స్థానాలు మాత్రమే వచ్చే పరిస్థితి ఉంది ఆంధ్రప్రదేశ్లో.